ఆనంద్ గారు, రామ్ గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు ఎక్కడో శేరిలింగంపల్లిలో చేయాలనే ఆలోచనతో ఉన్నారు. లేదన్నా ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, ఇక్కడ చేయాలి అని అనగానే సరే ఫస్ట్ మీతోనే మొదలు పెడదామని మాకు అవకాశం ఇచ్చారు. ఎమ్మెల్యే గారికి మా తరఫున మీ అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే దీనికోసం కోఆపరేట్ చేసిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ లేక్ వాళ్ళకి కానీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఆనంద్ గారు లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ఆయన కలవడమే అదృష్టంగా భావిస్తున్నాం మేమైతే. ఎందుకంటే ఇంత పుణ్యం చేస్తూ అలాగే మొత్తం యావత్ భారతదేశంలో ఆయన లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా పేరు రావడము.
అన్న ఒక్కసారి నేను చూడండి ఇటు సార్, మేడం ఒక్కసారి ఇటు.
ఆస్తుల కన్నా ఆరోగ్యం ఇవ్వటం అనేది మంచి మనసు, చక్కటి ఆరోగ్యం, చక్కటి విజన్ ఇస్తే అంతకన్నా పిల్లలు ఏం కోరుకోరు. దానిలో ఇది ఒక భాగం, ఆరోగ్యానికి ఇది ఒక భాగం. ఆనాడు తాతలు ఇచ్చారు, తండ్రులు ఇచ్చారు. మన మంచి చెరువుల్ని మురికి కూపాల్లాగా మార్చాం. మన లోపాలు ఉన్నాయి. ఇక నుంచైనా లోపాలు ఎలా సరిదిద్దాలి, దానిలో నా పాత్ర ఏమిటి అని ప్రతి ఒక్కరూ భావించినప్పుడే ఈ శుభ్రత, ప్రశాంతత, వాతావరణ మార్పు, కరోనా లాంటి పరిస్థితులు వచ్చినా ధీటుగా ఎదుర్కొనే కాలం రావాలనేది మనం కోరుకోవాలి. దానిలో భాగంగానే ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం, మంచి కార్యక్రమం. అడిషనల్ కమిషనర్ గారు లేక్స్, మన లేక్స్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మనకు అవకాశం ఇస్తున్నటువంటి శివకుమార్ గారికి, అలాగే మరి మన ప్రాంతం మీద ప్రేమ చూపించి నేను వెరైటీగా చేస్తా, నాకు ఒక విజన్ ఉంది, నేను ఇండియా వైజ్ గా చేస్తున్నా అని చెప్పి చక్కగా డీటెయిల్డ్ గా కాంక్రీట్ జంగల్ కాకుండా.
You've seen me fail.
లక్ష్మీపతిం విప్రామిత్ర యోగీశ్వర.
మళ్ళీ ట్రీట్మెంట్ వచ్చినాక ట్రీట్మెంట్.